Nithiin హీరోగా Venu Sriram డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా తమ్ముడు. Dil Raju నిర్మిస్తున్న ఈ సినిమాలో Saptami Gowda హీరోయిన్గా నటిస్తుంది. సినిమాలో సిస్టర్ రోల్లో ఒకప్పటి హీరోయిన్ Laya నటిస్తుంది. Nithiin Laya కాంబినేషన్ సీన్స్ అదిరిపోతాయని అంటున్నారు. తమ్ముడు ఒక ఎమోషనల్ ఎంటర్టైనర్గా రాబోతుందని తెలుస్తుంది. ఈ సినిమాలో Nithiin కూడా అదరగొడతాడని అంటున్నారు. Dil Raju కాంపౌండ్లో ఆస్థాన డైరెక్టర్గా ఉన్నాడు Venu Sriram. అతని సినిమాలు మినిమం గ్యారెంటీ అవుతున్నాయి. అందుకే తమ్ముడు సినిమా మీద అంచనాలు ఏర్పడ్డాయి. అయితే తమ్ముడు సినిమా విషయంలో మరో స్పెషల్ థింగ్ క్రేజీగా మారింది. ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా Ajaneesh Loknath పనిచేస్తున్నాడు. కాంతారాతో సూపర్ క్రేజ్ తెచ్చుకున్న అజనీష్ తెలుగులో మంగళవారం సినిమా చేశాడు. ఈ మధ్యనే వచ్చిన ఓదెల 2, అర్జున్ సన్నాఫ్ వైజయంతి సినిమాలకు కూడా అతనే మ్యూజిక్ అందించాడు. అయితే అజనీష్ మ్యూజిక్ అంటే అది రెగ్యులర్కి భిన్నంగా ఉంటుందని ఆడియన్స్ ఫిక్స్ అయ్యారు. తమ్ముడు సినిమాకు అతన్ని ఏరి కోరి కావాలని తీసుకున్నారట. అజనీష్ మ్యూజిక్ ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణ కానుందని తెలుస్తుంది. తమ్ముడు సినిమా ఒక ఎమోషనల్ ఎంటర్టైనర్గా రాబోతుంది. ఈ సినిమాలో కొన్ని సీన్స్ థియేటర్లో ఆడియన్స్ ని మెస్మరైజ్ చేస్తాయని అంటున్నారు. సినిమాకు అజనీష్ మ్యూజిక్ మరో అట్రాక్షన్ అవుతుందట. రీసెంట్గా రాబిన్హుడ్తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Nithiin ఆ సినిమాతో ఆకట్టుకోలేకపోయాడు. అయితే తమ్ముడు సినిమాతో హిట్ కొట్టాలని చూస్తున్నాడు. తమ్ముడు తర్వాత వేణు డైరెక్షన్లో ఎల్లమ్మ సినిమా చేయనున్నాడు Nithiin. ఈ సినిమా కూడా భారీ అంచనాలతో రాబోతుంది. అయితే తమ్ముడు, ఎల్లమ్మ రెండు ప్రాజెక్టులు Dil Raju బ్యానర్లో తెరకెక్కుతున్న సినిమాలే అవ్వడం విశేషం. హీరో Nithiin హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా కెరీర్ కొనసాగిస్తున్నాడు. అయితే భీష్మతో సక్సెస్ అందుకున్న Nithiin మరో హిట్ కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అయితే తమ్ముడు, ఎల్లమ్మ రెండు సినిమాలైతే ఖచ్చితంగా వర్కవుట్ అయ్యేలా ఉన్నాయని తెలుస్తుంది.